ఇప్పుడు మనం ఒక చాలా భయంకరమైన ప్రకృతి సృష్టించిన విపత్తు గురించి మాట్లాడుకుందాం. అసలు సునామీ ఎందుకు వస్తుంది? సునామీ అంటే ఏంటి? దానివల్ల మనుషులకు కలిగే నష్టాలేంటి? సునామీ ఈ పేరు వింటేనే గుండెల్లో వణుకు పుట్టేస్తుంది. సునామీ వస్తే కేవలం నీళ్లు మాత్రమే కాదు, వందల కోట్ల జీవితాలు నాశనం అయ్యే వేళ. ఈ వీడియోలో మనం అసలు సునామీ అంటే ఏంటి, ఇది ఎలా వస్తుంది, అలాగే మనం చూసిన భయంకరమైన సునామీలేవి, మనమే సునామీలో ఉంటే ఎలా మనల్ని మనం కాపాడుకోవాలి అనేది తెలుసుకుందాం. ఇక ఆలస్యం ఎందుకు, వీడియో చివరి వరకు చూడండి. సునామీ అనే వర్డ్ జపాన్ దేశం నుంచి వచ్చిందని తెలుసా? సు అంటే ఓడలు నిలబెట్టే చోటు, నామి అంటే అలలు. మొత్తానికి సునామీ అంటే పోర్ట్ అలలు అని అర్థం. కానీ అక్కడ వచ్చే అలలు మాత్రం చిన్న చిన్నవి కాదు. ఒకేసారి సునామీ వచ్చిందంటే అది సముద్రాన్ని కోపంతో ఒడ్డుకు తీసుకొస్తుంది. ఒకసారి ఆ అలలు 30 మీటర్ల ఎత్తుకు వరకు వచ్చేసి కొన్ని వందల కిలోమీటర్ల వరకు తుడిచిపెట్టేస్తుంది. ఒక్కసారిగా రైల్వే స్టేషన్లు, బస్ స్టాండ్లు, కార్లు, ఇల్లులు ఇలా చెప్పుకుంటే పోతే మొత్తం దేశాన్ని నాశనం చేసేస్తుంది. సునామీ రావడానికి మెయిన్ రీజన్ భూమి కంపించడం, అంటే ఎర్త్ క్వేక్. సముద్రం అడుగుల్లో అంటే సముద్రంలో చాలా కింద భాగంలో వచ్చినప్పుడు ఆ సముద్రపు వాటర్ మొత్తం పైకి లేస్తాయి. ఇలానే పెద్ద పెద్ద అలలు స్టార్ట్ అవుతాయి. అలా వచ్చే అలలే సునామీకి దారితీస్తాయి. కొన్నిసార్లు అగ్నిపర్వతం అంటే వాల్కెనో ఎరప్షన్ వల్ల కూడా సునామీ వచ్చే ఛాన్సెస్ చాలా ఉన్నాయి. ఇవి ఎక్కువగా పసిఫిక్ ఓషన్ ప్లేసెస్లో వస్తూ ఉంటాయి. డిసెంబర్ 26, 2004 ఈ రోజు గుర్తుందా మీకు? మన భారతదేశం చరిత్రలో ఒక చీకటి రోజు, అదే black day. India, Indonesia, Sri Lanka, Thailand వంటి దేశాల్లో డిసెంబర్ 26 రోజు మార్నింగ్ ఎర్త్క్వేక్ వచ్చింది. ఆ ఎర్త్క్వేక్ సముద్రంలో కూడా వచ్చింది. అందుకే ఆ రోజు సునామీ వచ్చింది. మనకి మన ఇండియాలో తమిళనాడు, పుదుచ్చేరి, ఆంధ్రప్రదేశ్ తీరాలు అన్నీ ఈ సునామీలో నాశనం అయ్యాయి. ఆ రోజు దాదాపు 2 లక్షల మంది పైగా చనిపోయారు. కొన్ని లక్షల ఇల్లులు నాశనం అయ్యాయి. కొన్ని వందల గ్రామాలు తుడిచిపెట్టుకుపోయాయి ఆ సునామీ దాటికి. ఆ రోజు ఒక చిన్న వాన కూడా పడలేదు మన రాష్ట్రంలో. కానీ సముద్రం వచ్చిన అలల తాకిడికి మాత్రం ఊహించని విధంగా వచ్చేసాయి. కానీ ఇదంతా తలుచుకుంటుంటేనే నాకు ఒకటి గుర్తొస్తుంది. ఒక బాలుడు చెప్పిన మాట, అమ్మ సముద్రం చిరునవ్వుతో వచ్చి మన ఇంటిని తుడిచిపెట్టేసింది. ఇలాంటి మాటలు వింటే మన కళ్ళల్లో నీళ్లు వచ్చేస్తాయి అని. ఎంత బాధలో కూడా వాళ్ళు బతికి ఉంటే చాలు అనుకున్నారు. సునామీ రాకముందు కొన్ని మనకి ముందే కనిపిస్తాయి సముద్రంలో. అవే సముద్రం నీళ్లు సడన్గా వెనకకి తగ్గిపోవడం, పక్షులు జంతువులు భయంతో పారిపోవడం, సముద్రాలు అలలు ఎప్పటిలాగా కాకుండా చాలా సౌండ్తో రావడం, అలాగే ఎర్త్క్వేక్స్ రావడం. ఈ సంకేతాలు ఎక్కడైనా సముద్రం తీరంలో కనిపిస్తే ఇక వెంటనే అర్థం చేసుకోవాలి అక్కడ సునామీ రాబోతుందని. అప్పుడు వెంటనే ఎక్కడికైనా హైట్గా ఉన్న ప్రాంతాల్లోకి వెళ్ళిపోవాలి. సముద్రం దగ్గరలో అసలు ఉండకూడదు. ఒకసారి జపాన్లో 2011లో వచ్చిన సునామీని తలుచుకుంటే చాలా భయం వేస్తుంది. ఎందుకంటే సునామీ వచ్చే ముందు భయంకరమైన భూకంపం వచ్చింది. అది ఎంతలా అంటే న్యూక్లియర్ పవర్ ప్లాంట్ పేలిపోయేంతలా వచ్చింది. వెంటనే జపాన్లో సునామీ బీభత్సం సృష్టించేసింది. దాదాపు జపాన్లో 15,000 మంది పైగా చనిపోయారు. దానికంటే ఎక్కువ ఇంకో చోట వచ్చింది 1960లో చిల్లే అనే దేశంలో. ఇది మాత్రం భూమిపైన వచ్చిన భూకంపాల్లో అతిపెద్ద భూకంపం. దీని ప్రభావం హవాయి అనే దేశం దాకా వెళ్ళింది. తర్వాత వచ్చిన సునామీ పసిఫిక్ దేశాలన్నింటినీ ఈ సునామీ టచ్ చేసింది. అంటే అర్థం చేసుకోవచ్చు ఎంత పెద్ద సునామీ అది. తర్వాత అలాస్కా అనే దేశంలో 1958లో వచ్చిన సునామీ అది ఎలా వచ్చిందంటే ఒక కొండపైన పడిన ల్యాండ్ స్లైడ్ అంటే భూకంపం, దీని కారణంగా వచ్చిన సునామీ. అలల హైట్ ఎంతగా వచ్చిందో తెలుసా? దాదాపు 500 మీటర్ల ఎత్తు దాకా ఉండిందంట.
దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ప్రకృతి మానవాళికి ఒక గొప్ప వరం. కానీ కొన్ని కొన్ని సార్లు ప్రకృతికి కోపం వస్తే మాత్రం నాశనం మిగులుతుంది. మనకి సునామీ కూడా అలాంటిదే. ఇది మన చేతుల్లో లేదు. కానీ దానికి మనం అందరం సిద్ధంగా ఉండడం మాత్రం మనందరి బాధ్యత.